ఆ టాపిక్ గురించి మాట్లాడతాం.
నేను ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ టార్గెట్ పెట్టుకుంటున్నా. సో
అంటే స్టోర్స్ బయట వాళ్ళు పేస్ట్ చేస్తారనమాట, వాళ్ళకి ఎవరైనా కావాలా సేల్స్ అసిస్టెంట్.
నా హోప్స్ అన్ని పోయినాయి. 3 డేస్ తర్వాత నాకు అనిపించింది ఇక్కడ హోప్స్ పెట్టుకోవడం కష్టము ఇంకా అని చెప్పి మళ్ళీ
వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఒక 3-4 మంత్స్కి అయితే అమౌంట్ తెచ్చుకోండి. వచ్చింది మంగళవారంలో.
మెక్డొనాల్డ్స్లో.
మెక్డొనాల్డ్స్లో వచ్చింది.
సో నిన్ననే ఆఫర్ లెటర్ వచ్చింది. సో ఇంకా ట్రైనింగ్ వెళ్తుంది.
సో ఫ్రైడే నుంచి ట్రైనింగ్ ఉంది.
Congratulations once again. Hi friends, welcome to my channel. ఈరోజు మనం part-time ఎట్లుంది పరిస్థితి అనేది కూడా చెప్తారు వీళ్ళ ఎక్స్పీరియన్స్. సో చూడండి,
మనల్ని ఎవడు రాపేది ఇక్కడ?
మీ part-time experience చెప్పండి
First Sarika.
Sarika. Okay, come on Sarika.
చేసిన వాళ్ళని చెప్పపోయినావు.
First Sarika, because she only has part time. We cannot speak about that.
యాక్చువల్గా ఇంకా మా ఎవరికి part-times అయితే రాలేదు. సో సర్చింగ్లో ఉన్నాం.
బట్ సెక్యూరిటీ వెళ్తున్నాము చెప్పు.
అవి నార్మల్ టెంపరీగా. సో రెగ్యులర్ part-times అయితే ఇంకా రాలేదు ఎవరికి. సర్చింగ్లో ఉన్నాం. ఇప్పటికే 3 మంత్స్ అయింది వచ్చి.
అంటే మేము వచ్చి 3 months అవుతుంది కదా.
సో రాగానే part-times వస్తుంది, PPSN GNIB రాగానే ఇంకా part-time ఎక్కుతానేమో అని అనుకున్నాం. బట్ ఇంకా ఇప్పుడు 4th month running, part times అయితే ఏం లేదు. చూద్దాం ఇంకా ఎంత టైం పట్టుద్దో. సమ్మర్లో ఇప్పుడు 1 month break holidays ఉన్నాయి. ఈ హాలిడేస్లో ఉన్న Search చేసుకోవాలి. సో హారిక, నువ్వు చెప్పు నీ ఎక్స్పీరియన్స్. అంటే వచ్చినాక ఎన్ని మంత్స్ అయింది, నీ part-time ఎట్లా Search చేస్తున్నావు, ఏమైనా టిప్స్ ఉంటే వచ్చే వాళ్ళకి చెప్పు.
యాక్చువల్గా part-time అంటేనే నేను ఫస్ట్ నుంచి కొంచెం భయపడుతూ ఉండే, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని. ఎందుకంటే మన లివింగ్ అంతా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేను రాగానే ఫస్ట్ డే నుంచి ఆల్మోస్ట్ ఒక 4-5 సైట్స్ అప్లై చేశాను. 4-5 సైట్స్ లాగిన్ చేశాను. jobs.ie, grad ireland, తర్వాత ఇండీడ్, తర్వాత as we all know that LinkedIn కూడా మనం చూస్తూనే ఉంటాం. అలాగే ఇంకొకటి ఏదో ఉంది, నాకు పేరు ఐడియా లేదు, బట్ మెయిల్స్లో ఉండుండిద్ది. ఆల్మోస్ట్ లైక్ ఒక ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని మొత్తం లాగిన్ క్రియేట్ చేసి, ఒకటేమో part-time రెజ్యూమే, ఇంకొకటేమో ఫుల్ టైమ్కి రెజ్యూమే, ఏది కనపడితే అది అప్లై చేయడమే. నేనైతే చాలా అప్లై చేశాను. నా మోస్ట్ ఆఫ్ the
అంటే డైలీ ఎన్ని jobs అప్లై చేస్తున్నావు?
నేను ఆల్మోస్ట్ లైక్ ఒక 15 కానీ 10 కానీ లైక్ కూర్చొని జస్ట్ స్క్రోల్ చేస్తా.
ఓకే
ఏమైనా ఉన్నా కనుక మనకి ఇండీడ్ అయితే ఆటోమేటిక్గా నేను లాస్ట్ అప్లై చేసిన వాటి మీద బట్టి నాకు ఆటోమేటిక్గా ఇది నువ్వు అప్లై చేయొచ్చు అని నాకు మెసేజ్ వస్తుంది.
ఓకే.
ఆ ఈమెయిల్స్కి వెళ్ళి నేను స్క్రోల్ చేయకపోయినా ఒక్కొక్కసారి when I'm busy ఆ ఈమెయిల్స్ ఓపెన్ చేసి డైరెక్ట్గా నేను అక్కడి నుంచి అప్లై చేసేసేదాన్ని. మన రెజ్యూమే కూడా ఆల్రెడీ దాంట్లో ఉండి ఉంటుంది. లైక్ మనం ఇంతకుముందు చేసిన రెజ్యూమే దాంట్లో అప్లోడ్ చేసి ఉంటాయి. డైరెక్ట్లీ మనం డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ కొట్టేయడమే. అలా ఒక 10-15 అప్లై చేస్తూ ఉన్నా. తర్వాత ఒక 15-20 డేస్ అయిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, నాకు ఒక్క కాల్ కానీ ఒక మెసేజ్ కానీ ఏది రాలేదు.
సో నాకు ఒక డౌట్ వచ్చింది, నా రెజ్యూమే కరెక్టా కాదా, ఫార్మాట్ కరెక్టా కాదా అని అనిపించింది. చాలా మంది చెప్పారు ireland ఫార్మాట్ చేంజ్ చేయాలి అని. నేను ఫస్ట్ అది పెద్ద పట్టించుకోలేదు.
అంటే part-time కూడా రెజ్యూమ్ ప్రిపేర్ చేయాలా?
పార్ట్ టైమ్స్కి రెజ్యూమే సపరేట్గా ప్రిపేర్ చేయాలి అంటే నేను నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను తీసుకున్నాను.
ఓకే.
వాళ్ళు కొంతమంది ఆల్రెడీ part-time వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అసలు ఏంటి మనం ఏ పొజిషన్స్కి మనము అప్లై చేస్తున్నాం దాన్ని బట్టి మనం టైలర్ మేడ్ చేయాలి. లైక్ కిచెన్ పోర్టర్ కానీ, రెస్టారెంట్లో ఇది కానీ, లైక్ క్యాషియర్ కానీ, అవన్నీ మనం తీసుకొని ఎగ్జాంపుల్స్ పెట్టి లైక్ పాయింట్స్ అక్కడ వాళ్ళ రెజ్యూమే తీసుకొని అప్డేట్ చేసి, లైక్ నేను ఎక్కడ ఉంటున్నాను, నా ప్లేస్ ఏంటి అంటే like small simple resume actually అది పెట్టుకున్నాను పార్ట్ టైంకి.
ఓకే.
ఇంకా అప్లై చేస్తూ ఉన్నాను కానీ నాకు అసలు ఏం రావట్లేదు. ఏదో నాకు డౌట్ కొట్టింది, సరేలే మనం మళ్ళీ రెజ్యూమే చేంజ్ చేసి చేద్దామని చెప్పి నేను రెజ్యూమే చేంజ్ చేసి అప్లై చేస్తున్నా. నాకు ఇప్పటికీ పార్ట్ టైంలో ఒక్కటి రాలేదు ఫ్రాంక్గా చెప్పాలంటే. మరి రీజన్ నాకు తెలియదు.
Okay. Ankit, your experience?
So yeah, same as her part-time experience. <clears throat> I was applying with my normal resumes first of all. I was applying with my normal resumes, but I realized after some days that it doesn't work. You have to create a separate resume for part-time. Yes, you will hear from guys here that you have to create a add fake experience for their retail, hostel, and you have to throw all of your previous experience out of the gate.
Okay.
If you have worked in office and all, that won't work here for the part-time. They don't care about that. It will be a hard thing to do, but you have to do it.
Okay.
<clears throat> So as she said, you have to create different resumes for different part-time. So there are like retail, you might find retail stores are there. So for that one will be like <clears throat> a retail assistant, sales assistant roles. For that you have to create one resume. And second would be the kitchen assistant, daily assistant. For that you can put as a kitchen helper or some chef kind of thing, like helping the chefs and all.
Okay.
For that different resumes you might have. So these two I'm aware of as of right now. More I think you can find if you look for it. And if you are like a receptionist or something, you will have a good chance here, because for administration in Ireland is like they want proper receptionist and schedule making and all. So if you are a receptionist or in India, that you can definitely put in your resume, because there are many opportunities for those here. Or like a care assistants also is the second thing. In health industry, there are so many vacancies in health industry, but none of us are experienced in that. <laughs> So if you are in that, yeah, you definitely have to search for that in Ireland.
Okay.
I think health కేర్కి మనం ఏదో ఒక సర్టిఫికేట్ చేసి ఉండాలనుకుంటా.
ఉండాలి, డైరెక్ట్ తీసుకోరు.
హ్మ్. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మ్యాండేటరీ.
డ్రైవింగ్ అవును అడుగుతున్నావు, డ్రైవింగ్ లైసెన్స్.
డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వాళ్ళు సెలెక్ట్ చేసుకోరు హెల్త్‌కి.
ఇంకా నువ్వేమైనా టిప్స్ ఇస్తారా?
హ్మ్. నా టిప్స్ ఏంటి అనంటే, నేను రాగానే నా ప్రీవియస్ మన ఇండియన్ ఎక్స్‌పీరియన్స్ పెట్టి అప్లై చేశా.
చెప్పండి మీది.
ఒక 1 వీక్ ఫుల్ టైమ్‌కి, పార్ట్ టైమ్స్‌కి.
ఫుల్ టైమ్గా? ఓకే.
చేస్తే ఏం రాలేదు. అప్పుడు అంటే ప్రీవియస్ నా రూమ్‌మేట్స్ ఉంటుండే కదా! వాళ్ళని అడిగాను. అంటే ఏం పెట్టాలి ఎక్స్‌పీరియన్స్ ఏంటి అనంటే, జస్ట్ ఒక ఫేక్ ఎక్స్‌పీరియన్స్ పెట్టేసేయి. ఒకవేళ నువ్వు రెస్టారెంట్స్‌లో అప్లై చేస్తే రెస్టారెంట్ బేస్డ్ రెజ్యూమేస్ క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ రిటైల్‌లో చేసి ఏ జాబ్స్‌కి చేస్తున్నామో రెజ్యూమేస్ అనేవి చేంజ్ చేస్తూ ఉండాలి.
అంటే మనం ఏ జాబ్కి అయితే చూస్తున్నామో దానికి రిలేటెడ్గా రెజ్యూమ్ ప్రిపేర్ చేసి ఎవ్రీ టైం చేంజ్ చేస్తూ అప్డేట్ చేస్తూ అప్లై చేయాలి.
హ్మ్. ఇప్పుడు రెస్టారెంట్‌కి రీటైల్ పెట్టినామనుకో, వాళ్ళు అక్కడే రిజెక్ట్ చేసేస్తారు.
అదే అదే అవును.
సో, మనము ఏ రెజ్యూమేస్ చేస్తున్నామో దాని బేస్డ్ రెస్టారెంట్స్ కూడా ఉండాలి.
ఓకే.
అండ్ స్కిల్స్ కూడా మ్యాండేటరీ. రెస్టారెంట్‌లో మెన్షన్ చేసే స్కిల్స్ మన రెజ్యూమేస్‌లో యాడ్ చేయాలి.
నువ్వు అంటే ఆఫ్లైన్లో కూడా ట్రై చేసినావా, ఓన్లీ అంత ఆన్లైన్?
ఆ! ఒక 1 వీక్ మొత్తం ఆన్‌లైన్ చేశా. చేస్తే నా రూమ్‌మేట్స్ అన్నారు, ఆన్‌లైన్ కొన్ని స్టోర్స్ యాక్సెప్ట్ చేస్తది. అండ్ మనకి ఎక్స్‌పీరియన్స్ కూడా లేదు కదా! బెటర్ నువ్వు రెస్టారెంట్ స్టోర్స్‌కి వెళ్ళి ఇవ్వు అనంటే నేనేం చేశాను, ఒక నియర్ బై ఇండియన్ రెస్టారెంట్స్ ఏమున్నాయో అవి చూస్ చేసుకొని, నా నియర్ బై అకామిడేషన్ దగ్గర ఏమేమి రెస్టారెంట్స్ ఉన్నాయో అవి తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెజ్యూమేస్ ఇచ్చాను.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఇచ్చిన 2 వీక్స్ తర్వాత నాకు ఒక రెస్టారెంట్ నుంచి కాలొచ్చింది. కాలొచ్చి ఎందులో అయినా జాయిన్ అయ్యావా? ఫ్రీగానే ఉన్నావా నువ్వు అంటే, లేదు లేదు నేను ఇంకా ఫ్రీగా ఉన్నా అంటే, ఓకే. కమ్ ఫర్ ట్రయల్ అన్నారు. నేను ఒక 2 డేస్ ట్రయల్‌కెళ్ళాను. ట్రయల్‌కి కూడా వాళ్ళు పే చేస్తారు.
నైస్.
హ్మ్. సో, ట్రయల్‌కి వెళ్ళిన తర్వాత ఓకే. తీసుకున్నారు. కానీ నాకు రూస్టర్ లాంటివి అలాంటివేమి ఇవ్వలేదు. అంటే ఈ డేస్ నువ్వు పక్కా రావాలి అలా ఏం చెప్పలేదు. వాళ్ళకి అవైలబిలిటీ ఎప్పుడుందో, వాళ్ళకి ఎప్పుడు నెసెసరీ కావాలి అన్నారో అప్పుడు నన్ను పిలిచినారు. అంటే వీక్‌కి ఒక 2 డేస్ అట్లా.
ఓకే.
సో, అట్లా నేను వచ్చిన 1 మంత్‌కి అక్కడ జాయిన్ అయినా. దాని తర్వాత ఇక అట్లనే జాయిన్ అయినా అప్లై చేస్తూనే ఉన్నాను ఇండీడ్ నుంచి. నేను ఓన్లీ ఇండీడ్ నుంచి అప్లై చేశాను.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతానంతే.
మొత్తానికి ఇప్పుడు యాక్చువల్గా మాకు part-time వచ్చింది మంగళూరులో.
ఆ!
మెక్‌డొనాల్డ్స్‌లో.
మెక్‌డొనాల్డ్స్‌లో వచ్చింది.
సో నిన్ననే ఆఫర్ లెటర్ వచ్చింది. సో ఇంకా trending వెళ్తుంది.
హ్మ్. సో, ఫ్రైడే నుంచి ట్రైనింగ్ ఉంది. హ్మ్.
Congratulations once again.
యాక్చువల్‌గా నేను ఇంకోటి చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి.
నేను part-time కోసం లిటరల్లీ ఆఫ్‌లైన్ ఆల్మోస్ట్ పర్ డే.
ఒక నిమిషం, అందరం ఒకసారి రైస్ పెట్టుకుంటాం.
అవును. ఆ! చెప్పు.
ఓకే, చెప్పు.
నేను part-time గురించి ఇంకోటి చెప్పాలనుకుంటున్నా. నేను ఆఫ్‌లైన్‌లో ట్రై చేశాను స్టార్టింగ్. చాలామంది ఏమన్నారంటే దగ్గరలో ఉన్న రెస్టారెంట్స్‌కెళ్ళి రెజ్యూమేస్ ఇవ్వమన్నారు. తనకైతే పాజిటివ్‌గా చాలా ఫాస్ట్‌గా వచ్చేసింది. మరి నా విషయంలో అయితే నేను ఆల్మోస్ట్ 4 డేస్ ఆల్మోస్ట్ ఒక 13 కిలోమీటర్స్ నడిచుంటాను.
హ్మ్.
రెజ్యూమేస్ ఏమో డీబీఎస్‌లో ప్రింట్‌ఔట్స్ తీసుకున్నా ఒక 20. వాళ్ళైతే కొన్ని కొన్ని రెస్టారెంట్స్‌లో.
ఒకటి మీరు రెజ్యూమ్స్ ప్రింట్అవుట్ తీసుకోవాలంటే కాలేజీలో తీసుకోండి, తక్కువ అంటే అమౌంట్ చాలా తక్కువ అవుతుంది.
చాలా తక్కువ.
7 cents ఏమో అవుతుంది ఒక ప్రింట్అవుట్కి.
హ్మ్.
సో బయట తీసుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. సో షాప్స్ కూడా ఏడుంటాయో కూడా తెలియదు చెప్పాలంటే.
ఎగ్జాక్ట్‌లీ.
సో మీరు వచ్చినాక కాలేజ్ రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని ఆఫ్లైన్లో Search చేయాలనుకుంటే ఖచ్చితంగా కాలేజీలో ప్రింట్అవుట్స్ తీసుకొని స్టార్ట్ చేయండి. అంతే. ఇంకా మంచి చెప్పేసి కంటిన్యూ.
సో, ఆ రెజ్యూమే తీసుకొని ఆల్మోస్ట్ దగ్గరలో కాలేజ్ దగ్గరలో ఎళ్ళాను నేను. మేబీ దానివల్ల నాకు రాలేదేమో. నేనేమనుకున్నానంటే ఇక్కడి నుంచి ఎళ్ళాననుకో, మా ఇంటి దగ్గర నుంచి ఎళ్తే అటు నుంచి అటు కాలేజ్ చూసుకొని part-time చూసుకొని వచ్చేసేయొచ్చు అని అనుకున్నాను.
అంటే ఓకే.
హ్మ్.
నేను Search చేసిందంతా సిటీ సెంటర్‌లో.
ఆల్మోస్ట్ ఒక కొన్ని రెస్టారెంట్స్కి వెళ్ళి ఉంటాను, కొన్ని రెస్టారెంట్స్కి, కొన్ని బార్స్కి కూడా వెళ్ళాను. I know it is very difficult, but అయినా కూడా నేను ట్రై చేశాను. అసలు most of the people, no, we don't have, sorry, at the moment.
అంతే అంతే.
Like, even my manager is not there, but I will sure let you know, could you please drop your resume. And ఇంకొకటి, ఇంకో ఎక్కువ వచ్చే ఆన్సర్ ఏంటంటే, no, I'm afraid that I can't help you.
Okay.
అంటే see, they are not in a position to tell also, like వాళ్ళు అక్కడ పార్ట్ టైమ్స్ ఉన్నాయా లేవా అనేది కూడా వాళ్ళకి తెలియదు యాక్చువల్గా. అక్కడ మేనేజర్ ఉండడు, మేనేజర్ పొజిషన్ వల్ల వేరే వాళ్ళు ఉంటారు అక్కడ చూసుకునే దగ్గర.
అవునవును.
సో నాకు మోస్ట్ ఆఫ్ the responses ఇవే వచ్చినాయి. ఒక్క దగ్గర అనుకుంటా నాకు ఒక రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. సరే, అది మెక్డొనాల్డ్స్ లాగా, అది సూపర్ వాల్యూనా ఇంకోటి ఏదో ఉంటుంది చూసి, Super value the burger లాగా ఉంటాయి కదా, సేమ్ మెక్డొనాల్డ్స్ లాగా.
Super value.
నాకు ఒక్క
బర్గర్ కింగ్ అది.
డైలీ అసిస్టెంట్ లాగా.
సూపర్ వాల్యూలో బర్గర్ కింగ్ ఉంటుందా?
సూపర్ వాల్యూ కాదు ఇది, బర్గర్ది
Burger King,
సెంట్రా.
ఉంటుంది, సెంటర్ కాదు.
Centra or Spar, I think.
No no no,
Spar,
అందులో daily assistant అని
Burger King McDonald's లెక్క అన్నది కానీ నువ్వేంటి?
Circle,
మెక్డొనాల్డ్స్ లానే ఉంటుంది అది,
బర్గర్ కింగ్ కాదంట,
బర్గర్ కింగ్
Burger King or KFC.
కాదంట, కాదంట.
Burger king కాదు అది, ఇంకొకటి ఉంది పేరు, అది మన
Subway,
ఓకే సరే, ఏదో ఒకటి.
సెంటర్ దగ్గర ఉంది.
సబ్వేనా?
Subway, Subway inside Center.
subway కూడా కాదురా, ఐర్లాండ్ది. It's related to Ireland stuff, but it is near at the center, Spire దగ్గర ఉంది.
Okay.
సో నేను ఏం చేశాను, మేనేజర్ కాకుండా ఇంకొక టిల్లో ఉన్న పర్సన్ ఏమన్నారంటే, ఉన్నాయి రెజ్యూమే ఇవ్వండి అన్నారు. సరే రెజ్యూమే ఇచ్చాను. తర్వాత మేనేజర్ ఇప్పుడు లేడు, మీరు ఒక 2 అవర్స్ తర్వాత రండి, మీరు డైరెక్ట్గా మేనేజర్తో మాట్లాడొచ్చు అని అన్నాడు.
ఓకే.
సరే అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి మేనేజర్ కోసం అని చెప్పి వెయిట్ చేశాము. తర్వాత ఆయన ఏం చెప్పాడు, ఈరోజు మేనేజర్ రావట్లేదు, మళ్ళీ మీరు నెక్స్ట్ డే రండి అన్నాడు. నెక్స్ట్ డే షార్ప్ 5 o'clockకి 4 o'clockకి 4:30 అన్నాడు ఆయన. నేను 4 o'clockకి వెళ్ళి కూర్చొని సరే వెళ్దామని చెప్పి వెళ్ళాను. దూరమైనా కూడా వెళ్ళి రెజ్యూమే ఇచ్చాను కదా, ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంది resume, but it's just that నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి మేనేజర్తో. సరే మేనేజర్తో మాట్లాడదాం, మనకి ఈరోజు కాంటాక్ట్ అవుతే ఇంకా వచ్చేసినట్టే అనుకొని వెళ్ళాను చాలా ఆశలతో. ఆ మేనేజర్ ఉండి నైట్ షిఫ్ట్ అయితే చేస్తావా అన్నాడు. అయినా కూడా నేను ఓకే అని చెప్పాను, నైట్ షిఫ్ట్ అయినా పర్లేదు చేస్తాను, ఏదో ఒకటి కావాలి, జాబ్ కావాలి కదా ఫస్ట్, part-time వస్తే అంత సెట్ అవుతుందిలే అని చెప్పి నేను నైట్ షిఫ్ట్ ఓకే అన్నా.
ఏదో ఒకటి జాబ్ కావాలి ఫస్ట్.
అంతా అడిగాడు. దాని తర్వాత సరే I will let you know అని చెప్పాడు, వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఒక ఆన్సర్ లేదు, ఏం లేదు. సో 3 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాను.
Part time.
ఆమెను వదిలిపెట్టినా అనుకో గంట మాట్లాడుతుంది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
ఏదో నువ్వు వాడుతూనే ఉంటుంది.
నిన్ను కొడతారా, చంపేస్తా.
అది 5 ఇప్పటిదాకా 10 నిమిషాల వీడియో
నేను పోతా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఉందా? 7 నిమిషాలు నువ్వే మాట్లాడినావు.
అవునా? ఓడి అమ్మ.
So sorry, so sorry.
అయితే నెక్స్ట్
ఆగు రాకేష్, అయిపోయింది.
చెప్పు.
దాని తర్వాత ఏమైంది, మళ్ళీ వెళ్ళాను. మేనేజర్ లేడు, ఏం లేదు. వాడే ఆ టిల్లు ఉన్నాడు. టిల్లు 3 డేస్ తర్వాత వెళ్ళిన తర్వాత మేనేజర్ అన్నాడు, మేనేజర్ లేడు, ఆ టిల్లో ఉన్నాడే, మేము మంత్ ఎండ్ చూసుకుంటాము మీ రెజ్యూమేస్ అన్ని అప్పుడు కాల్ చేస్తాను.
Tillu DJ.
అప్పుడే ఇంక అయిపోయింది, నా హోప్స్ అన్ని పోయినాయి. 3 డేస్ తర్వాత నాకు అనిపించింది ఇక్కడ హోప్స్ పెట్టుకోవడం కష్టము ఇంకా అని చెప్పి మళ్ళీ సర్చింగ్ స్టార్ట్ చేశాను. అలాగా ఆల్మోస్ట్ ఒక 4 డేస్ ఆఫ్లైన్ ట్రై చేశాను. నాకు అప్పుడు ఆఫ్లైన్ కరెక్ట్ కాదనిపించింది యాక్చువల్లీ.
అయిపోయింది. ఇగో 3 వచ్చినప్పటి నుండి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు అందరు వచ్చి అందరు సేమ్ టైంలో వచ్చినాం. ఒక 20 డేస్ అటు ఇటు డిఫరెన్స్ ఉంటుందేమో. 3 మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా సెర్చ్ చేస్తున్నాం, jobs అయితే ఇంకా రాలేదు. సో మేమైతే టెంపరీగా సెక్యూరిటీ పార్ట్ టైమ్స్కి అయితే వెళ్తున్నాం ఈవెంట్స్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి.
అవును.
2 లెక్క వెళ్తాడు.
స్టీవర్డ్గా వెళ్తున్నాం. స్టీవర్డ్ ఒక వీడియో కూడా పెట్టిన, అది కూడా చూడండి ఒకసారి.
రాగానే సెక్యూరిటీ అప్లై చేసుకోండి అని చెప్పు.
సో ఇంకా వేరే ఏం దొరకలేదు. సో ఇంకా అదైతే ట్రై చేస్తున్నాం. ఇంకా మేము కూడా ఆన్లైన్లో చాలా అప్లై చేసిన, ఆఫ్లైన్లో కూడా రెజ్యూమ్స్ ఇచ్చినాం. మళ్ళీ ఫాలోఅప్ చేయాలి, చేసినా కానీ ఏం రెస్పాండ్ అయితే రాలేదు, చూడాలి. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా రిఫరెన్స్ ఉంటేనే వర్క్ అవుతుంది jobs అనేది.
హ్మ్.
సో మనం ఏదో పొంగనే jobs వస్తాయి అది అని చెప్పి ఎక్కువ అనుకోకండి. కానీ ట్రై చేస్తే వస్తాయి, రావని కాదు. బట్ మేము కరెక్ట్ చేస్తున్నామా లేదా అనేది నాకు కూడా కరెక్ట్ అర్థం కావట్లేదు. సో కరెక్ట్ వేలో అప్రోచ్ అవ్వాలి jobs అయితే. చూద్దాం, ఇంకా ఈ 1 మంత్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి set చేస్తాం.
4 in 4 in 1 పీపుల్కి వస్తుంది part-time. మేము 5 in 1 పీపుల్కి వస్తుంది.
5 in 1 people ఒక ఐదుగురు అప్లై చేస్తే ఒకరికి వస్తుంది.
ఇగో ఒక ఆమెకు వచ్చింది, నలుగురు ఖాళీ ఉన్నాం.
సో ఇప్పుడు ఇక్కడ మేము ఐదుగురం ఉన్నాం. సో నా ఐదుగురిట్లో ఒక ఆమెకైతే వచ్చింది ఇప్పుడు.
అమ్మా! అట్లా
సో ఇది ఈమెకైతే, ఈమె కూడా చాలా ట్రై చేసింది, రెగ్యులర్గా అప్లై చేస్తూనే ఉంటుంది. కాకపోతే ఈమెకి ఏంటంటే నాకైతే ఇప్పటివరకు ఒక అట్లీస్ట్ రిజెక్ట్ మెయిల్స్ కూడా రాలేదు. ఈమెకైతే చేసిన వాటికి కొన్ని రెస్పాన్స్ వచ్చినాయి. సో ఇంటర్వ్యూస్ కొన్ని అటెండ్ అయింది ఇప్పుడు.
అంటే నేను స్టార్టింగ్
టాపర్ టాపర్.
అయిపోయా. చెప్పేసేయ్, కంటిన్యూ చెయ్యి.
చెప్పు. సో సరే అంకిత్ని కూడా అడుగుదాం ఒకసారి.
For part times, yes, you have to maintain a proper balance of it, of the online and offline thing. As they mentioned, you cannot go whole offline also and fully online also. You have to maintain a balance of it.
You need to
You get up like on Mondays and Tuesdays, managers will be there, so that time you have to go for offline things. On Saturday, Sundays and weekends, you can go like online. You can do anytime, anywhere online you can apply. You have to keep out like some time out of your day, like 1 hour, 2 hours, and daily keep applying online. And you can learn from your mistakes only. You can get the rejections mail, you will understand what are your mistakes are in the resume, and you can change.
హ్మ్.
And you can talk with people who are already here. They'll tell you what you have to change. So <clears throat> one little thing is you don't have to mention date of birth in your resume. There are some regulations here. There are so many things like this. You'll get to know one by one all of them.
And yeah, offline thing. Don't like directly go to find offline jobs in your starting days only. You search, roam around the city, you understand how the city is, you make a like good relations with people. You'll get some confidence. That time you can go and ask for a part-time, because if you go in directly and they like say no to you, your confidence will get down and you'll stop finding.
Exactly. Yeah!
So you have to like look around first, get some confidence, talk with people. Then you can go and finding like offline things. You can just go and ask if you have part-time available.
First we need to search reference. అది రిఫరెన్స్ కోసమే ట్రై చేయాలి ఫస్ట్, ఇంకా జాబ్ కూడా కాదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా అన్నీ ఒకసారి ఎంక్వైరీ చేసుకొని, ఇప్పుడు మన రూమ్లో కూడా ఇంకా చేసే వాళ్ళు ఆల్రెడీ సీనియర్స్ పరిచయం అవుతారు.
Correct.
సో వాళ్ళ దగ్గర కూడా ఇంకా కాంటాక్ట్స్ పెంచుకొని, సర్కిల్ పెంచుకొని ఉన్నాయా వాళ్ళని కూడా కనుక్కోవాలి.
వాళ్ళ దాంట్లో ఉన్నాయా లేదా అని మనం కనుక్కుంటా. వాళ్ళ దాంట్లో ఏమైనా ఓపెనింగ్స్ ఉంటే మనం హ్యాపీగా వాళ్ళ చేత రిఫరెన్స్ చేయించుకొని. వాడు ఏం చేస్తున్నాడు వెనక నుంచి?
And yeah, on those references would be all your friends, whoever you meet, roommate, friends, roommates, friends, anything, anybody comes into your room, be they not your friend.
You need to ask. అసలు సిగ్గుపడద్దు, ఖచ్చితంగా అడగాలి అందరిని, ప్రతి ఒక్కరిని
సిగ్గుపడదాం.
జాబ్ దగ్గర అస్సలు సిగ్గుపడద్దు.
అడగాల్సిందే, ప్రతి ఒక్కరిని అడగాల్సిందే.
ఎందుకంటే అదే, that is what our living.
ఈడే కాదు, ఇంకా బస్సులో వెళ్ళేటప్పుడు, ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఎవరు కనిపిస్తారు, మన వాళ్ళు కనిపించరా అడగాలి అంతే.
నేనైతే లిటరల్లీ కాలేజ్‌కి వెళ్ళేటప్పుడు అంటే స్టోర్స్ బయట వాళ్ళు పేస్ట్ చేస్తారనమాట. వాళ్ళకి ఎవరైనా కావాలా సేల్స్ అసిస్టెంట్ అట్లా చాలా ఫొటోస్ తీసుకొచ్చి ఇంటికొచ్చి అప్లై చేస్తుండే. అది కూడా కొంచెం యూజ్ అయితది. లోపలికి వెళ్ళి మేనేజర్ ఏ టైంలో అవైలబుల్ ఉంటారు, ఆ టైంలో మనం వెళ్ళి వాళ్ళని డైరెక్ట్‌గా కలవడం కూడా బెస్ట్ ఆప్షన్.
లోపలికి వెళ్ళి అయినా కనుక్కోవాలి అట్లా బెస్ట్ అట్లా. అది మొత్తానికి అయితే ఇది మా ఎక్స్పీరియన్స్. సో చూస్తున్నారా, మీకు కూడా కొంచెం ప్రిపేర్డ్గానే ఉండండి. వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఒక 3-4 మంత్స్కి అయితే అమౌంట్ తెచ్చుకోండి, వెంటనే జాయిన్ అయ్యారు.
పక్కా.
3-4 మంత్స్‌కి పక్కా
ఎందుకంటే
పక్కా తెచ్చుకోండి.
తెచ్చుకోండి.
అట్లీస్ట్ తొందర వచ్చిందంటే మీ లక్ అది.
ఎందుకంటే మీరు
సో మీరు అదృష్టవంతులే. లేట్ అయిందంటే కష్టం.
కొంతమందికి 1 మంత్‌లో రావచ్చు, 2 మంత్స్‌లో రావచ్చు.
కొందరైతే ఇంకా డైరెక్ట్ వచ్చిన రోజు ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు.
హ్మ్. అవును.
సో ఇంకా రాని వాళ్ళు చాలా మంది. ఇంకా మేము నాకు జనవరిలో వచ్చిన వాళ్ళు కూడా రాలేదని చెప్పారు ఇంకా. సో అట్లా ఉంది సిచ్యువేషన్ అయితే.
Please
So please subscribe
Please subscribe
subscribe to
to
to Rakesh Lelsani
Rakesh
my channel.
Vlogs.
Lelsani channels.
Yeah, subscribe చేసుకోండి, మీకు
Like కొట్టండి, షేర్
Like,
like చేయండి.
చేయండి.
share and subscribe.
Subscribe.
That's it. Bye.
Bye guys.
Bye.
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.